విద్య నేర్చితినంచు విర్రవీగగలేదు, భాగ్యవంతుడనంచు బలుకలేదు, ద్రవ్యవంతుడనంచు దరుచు నిక్కగలేదు, నియతిదానములైన నెరపలేదు, పుత్రవంతుడనంచు బొగడించుకొనలేదు, భృత్యవంతుడనంచు బొగడలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపగలేదు, కార్యవంతుడనంచు గడపలేదు, నలుగురికి మెప్పుగానైన నడువలేదు, నళినదళ నేత్ర నిన్నునే నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ. భావం: ఓ నరసింహ, నేను బాగా విద్య నేర్చానని విర్రవీగలేదు, ధనవంతుడనని గొప్పలు పలకలేదు, బాగా ద్రవ్యం ఉన్నవాడినని గర్వించలేదు, నియమపూర్వకంగా చేసిన దానాల గురించి చెప్పుకోలేదు, పుత్రుడు కలవాడిని అని గొప్పలకు పోలేదు, సేవకులు ఉన్నారని గొప్పలు చెప్పించుకోలేదు, శౌర్యం కలవాడిని అని సంతోషపడలేదు, అన్ని కార్యాలు చేయగలనని గొప్పలు చెప్పుకోలేదు, నలుగురికి రకరకాల గొప్పలు చెబుతూ నేను గడపలేదు. ఓ నళిన దళనేత్రుడా, నిన్నే నమ్మినాను, నన్ను కరుణించు అంటూ స్వామిని వినయంగా ప్రార్థిస్తున్నాడు శేషప్ప.